ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శ్రావణ మాసంలో వచ్చే పంచమి గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాము. శ్రావణ మాసంలో వచ్చే పంచమిని గరుడ పంచమి అని అంటారు. మన భారతదేశ సంప్రదాయాన్ని అనుసరించి ప్రతి ఒక్క జీవరాశికి మనము పూజలు చేస్తూ ఉంటామన్నమాట. అందులో పాముల్ని పూజించే రోజు ఈ గరుడ పంచమి అన్నమాట. ఓకేనా? అయితే గరుత్మంతుడు గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాం. గరుత్మంతుడు ఎవరు అంటే, గరుత్మంతుడు సూర్యుని యొక్క రథసారథిగా చెప్తారనమాట. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా గరుత్మంతుడిని చెప్తారు. అయితే శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా గరుత్మంతుడు ఎలా కీర్తి తెచ్చుకోగలిగారు అనే విషయాన్ని తెలియజేసుకుందాం. పూర్వము గరుత్మంతుని యొక్క తల్లి ఉండేవారు. ఆవిడ పేరు వినుత. ఆవిడకి తర్వాత కద్రువకి ఒక చిన్న సంఘర్షణ జరుగుతుంది. ఆ సంఘర్షణలో ఏంటంటే కద్రువ గెలుస్తారు, వినుత ఓడిపోతారనమాట. తన తల్లిని దాస్యం అంటే ఓడిపోయినప్పటి నుండి దాస్యంగా కద్రువ ట్రీట్ చేస్తూ ఉంటారు. అంటే వినుతని దాసిగా క్రియేట్ చేస్తూ ఉంటారు. అయితే తన తల్లిగారిని దాస్యం నుండి విడిపించడానికి గరుత్మంతుడు ప్రయత్నిస్తారు. ప్రయత్నించి కద్రువని అడుగుతారు, అమ్మ మా అమ్మగారిని దాస్యం నుండి విడిపించండి అని చెప్పి కోరుకుంటారు. కోరుకుంటే కద్రువ అంటారు, అప్పటికే ఆవిడ సంతానం అంతా చనిపోయి ఉంటారనమాట. ఆవిడ సంతానం కోసము, నా సంతానము రక్షింపబడాలి, మళ్ళీ జీవింపబడాలి, ఈ విధంగా జీవించాలి అంటే నాకు అమృతం కావాలి, నువ్వు వెళ్ళి అమృతాన్ని తీసుకొచ్చినట్టయితే నా పిల్లల్ని నేను రక్షించుకుంటాను అని చెప్పని చెప్తారు. అయితే సరే అని గరుత్మంతుడు తీవ్రమైన యుద్ధము చేస్తారనమాట. ఆ యుద్ధం చేయడంతో ఇంద్రలోకం అంతా ఒకేసారి భీతిల్లుతుంది, అంటే భయపడతారు. అశ్విని దేవతలు, అలాగే అక్కడ ఉన్న ప్రమద గణాలు, అలా తర్వాత ఒక అశ్విని దేవతలు, కుబేరుడు, ఇటువంటి వాళ్ళు యొక్క భయముకి కారణం అవుతుంది ఈ యుద్ధం అనమాట. అందువల్ల ఏంటంటే వీళ్ళందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి దగ్గరకు వచ్చి, అన్న నీకేం కావాలో కోరుకో అని అంటే, నాకు అమృతం కావాలి, అలాగే సదైవ అంటే ప్రతిరోజు ప్రతిసారి ఎల్లప్పుడూ మీ సేవ చేసుకోవడానికి మీ వాహనంగా నన్ను స్వీకరించండి అని చెప్తారనమాట. సరే అని చెప్పి ఆ అమృతాన్ని ఇచ్చి తన వాహనంగా గరుత్మంతుడిని శ్రీ మహావిష్ణువు స్వీకరిస్తారు. అయితే తన తల్లిని వినుతని దాస్యం నుండి విడిపించి తను శ్రీ మహావిష్ణువుకి వాహనంగా చేరిపోతారనమాట. ఈ విధంగా తన భక్తిని, తన తల్లిగారి మీద ఉన్న ప్రేమని గరుత్మంతుడు నిరూపించుకుంటారు. అందువల్ల గరుత్మంతుడి యొక్క సేవ చేసుకుంటారు కనుక గరుడ సేవ చేసుకోవాలి అని చెప్తారు ఈ గరుడ పంచమిని. అయితే మనం ఏం చేసినా చేయకపోయినా ఆ రోజు కాస్త పదార్థము అంటే వండిన పదార్థాల్లో కొంత పదార్థము తీసి పక్షులకి వేయండి. అలాగే వీలైతే కనుక ఈ పంచమి రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరికొన్ని అంశాలతో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.